ఈ వీడియో లాస్ట్ అక్క చూడండి సప్టైజ్ నేను నిమ్మకాయపులు కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను ముందుగా అన్నం ఉడికించుకోవాలి అన్నం నిమ్మ పులుసు శనగపప్పు నానబెట్టుకున్నాం క్యా పల్లీలు క్యారెటు పచ్చిమిర్చి ఎండుమిర్చి కల్జామాకు మిరియాలు ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం ఇగ ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ముక్కలు పెట్టుకును అందులో పల్లీలు గోలించుకోవాలి ముందుగానే పల్లీలు గోలించుకున్నాం తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి కజామా గోలీసుకొని తీసుకుని పక్క వేసుకోవాలి నానబెట్టిన శనగపప్పు గోలించుకోవాలి మీరు దూరగా గోలించుకోవాలి వీటిని తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి పచ్చిమిర్చి కోపితులు వేసుకోవాలి క్యారెట్ గోలించుకోవాలి మిరియాలు గల ఒక చెంచ పసుపు నిమ్మకాయ పులుసు ఇందులో పోసుకోవాలి తగినంత ఉప్పు వేసుకోవాలి ఇలా నిమ్మ పులుసు పోసి జేపు ఉడికించుకున్నాం ఇప్పుడు స్టవ్ ఆపే తీసుకోవాలి అలానే గోలిచ్చి రెడీ పెట్టుకున్న పల్లీలు శనగపప్పు పచ్చిమిర్చి ఎండుమిర్చి కజమ ఇందులో వేసుకోవాలి ఇలా మొత్తం కలుపుకోవాలి ఈ నిమ్మ పులుసు క్యారెట్ గోలిచ్చి నిన్ను వేసుకోవాలి మొత్తం ఈ అన్నానికి పట్టియాలి నిమ్మకాయ పులిగోర అన్నం రెడీ అయింది గుమ్మగుమ్మలాడుతుంది విడివిడి తింటే చాలా రుచిగా ఉంటుంది మళ్ళీ కావాలనిపిస్తుంది ఈ పులిఘోర అన్నం